హాయ్ అండి, welcome back to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎగ్ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. మనం ఎన్నైతే పెట్టుకోవాలనుకుంటున్నామో పచ్చడికి అన్ని గుడ్లని బ్రేక్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులోనే పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్కి ఆయిల్ రాసుకోవాలి. చుట్టూ ఆయిల్ అప్లై చేసుకోండి. మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఈ బీట్ చేసి పెట్టుకునే ఎగ్స్ని అందులో వేసుకోవాలి. లోపే ఒక బౌల్లో వాటర్ పోసుకొని రెడీగా ఉంచుకున్న తర్వాత ఈ బౌల్ తీసుకెళ్ళి అందులో పెట్టి ఆవిరి పైన జున్నులాగా ఉడికించుకోవాలి. ఉడికిపోయిన తర్వాత ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు కొంచెం ఉబ్బినట్లు అవుతుంది. ఇక్కడ నేను ఫస్ట్ ఎగ్స్ని ఫ్రై చేసుకోవడం కోసమని తక్కువనే ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత నిదానంగా ఎగ్ పీసెస్ని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. మొత్తము కలిపిన తర్వాత బాగా వేయించుకోవాలి. చూసారా ఎంత ఉబ్బిందో, అందుకని చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ ఎగ్ పీసెస్ని పక్కకు తీసుకొని ఆ ఆయిల్లోనే ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2 to 3 table spoon అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి వేసుకోవాలి. బాగా వేయించుకొని పొడి చేసుకొని వేసుకోండి. ఇవి వేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని మనకు తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఉప్పు అయితే 2 టీ స్పూన్లు వేసుకున్నాను. ఇవంతా కలిసేలాగా కలుపుకోవాలి. కారం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే బ్లాక్ కలర్ లాగా అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఎగ్ పీసెస్ని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ తక్కువైంది అనిపించింది, అందుకే ఒక 50 ml వరకు మళ్ళీ కాంచి వేస్తున్నాను. మొత్తం కలిపిన తర్వాత చల్లార్చి నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అంతే, ఇంకా egg pickle అయితే రెడీ అయిపోతుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Bye. Love you all.